చెబుతున్నాను, chandrababuNaidu వస్తాడు, ప్రజల కోరిక తీరుస్తాడు, మనందరి సంపద క్రియేట్ చేస్తాడు, అభివృద్ధి పథంలో తీసుకొస్తాడు. సంపద సంపదని పంచాలంటే సంపదను క్రియేట్ చేయాలి. కాబట్టి అలాంటి నాయకుడు chandrababuNaidu ఉన్నాడు కాబట్టి మీరందరూ కూడా ధైర్యంగా ప్రతి ఒక్కరు మీరే తీసుకొని ఈ దీనిని బాగా విజయోత్సవంగా చేసేది. మళ్ళా ఒకసారి విజయోత్సవం రోజు కలుసుకొని ఎంతో గొప్ప పార్టీ చేసుకుందాం. Thank you very much. చెబుతున్నాను, chandrababuNaidu వస్తాడు, ప్రజల కోరిక తీరుస్తాడు, మనందరి సంపద క్రియేట్ చేస్తాడు, అభివృద్ధి పథంలో తీసుకొస్తాడు. సంపద సంపదని పంచాలంటే సంపదను క్రియేట్ చేయాలి. కాబట్టి అలాంటి నాయకుడు chandrababuNaidu ఉన్నాడు కాబట్టి మీరందరూ కూడా ధైర్యంగా ప్రతి ఒక్కరు మీరే తీసుకొని ఈ దీనిని బాగా విజయోత్సవంగా చేసేది. మళ్ళా ఒకసారి విజయోత్సవం రోజు కలుసుకొని ఎంతో గొప్ప పార్టీ చేసుకుందాం. Thank you very much. చెబుతున్నాను, chandrababuNaidu వస్తాడు, ప్రజల కోరిక తీరుస్తాడు, మనందరి సంపద క్రియేట్ చేస్తాడు, అభివృద్ధి పథంలో తీసుకొస్తాడు. సంపద సంపదని పంచాలంటే సంపదను క్రియేట్ చేయాలి. కాబట్టి అలాంటి నాయకుడు chandrababuNaidu ఉన్నాడు కాబట్టి మీరందరూ కూడా ధైర్యంగా ప్రతి ఒక్కరు మీరే తీసుకొని ఈ దీనిని బాగా విజయోత్సవంగా చేసేది. మళ్ళా ఒకసారి విజయోత్సవం రోజు కలుసుకొని ఎంతో గొప్ప పార్టీ చేసుకుందాం. Thank you very much. చెబుతున్నాను, chandrababuNaidu వస్తాడు, ప్రజల కోరిక తీరుస్తాడు, మనందరి సంపద క్రియేట్ చేస్తాడు, అభివృద్ధి పథంలో తీసుకొస్తాడు. సంపద సంపదని పంచాలంటే సంపదను క్రియేట్ చేయాలి. కాబట్టి అలాంటి నాయకుడు chandrababuNaidu ఉన్నాడు కాబట్టి మీరందరూ కూడా ధైర్యంగా ప్రతి ఒక్కరు మీరే తీసుకొని ఈ దీనిని బాగా విజయోత్సవంగా చేసేది. మళ్ళా ఒకసారి విజయోత్సవం రోజు కలుసుకొని ఎంతో గొప్ప పార్టీ చేసుకుందాం. Thank you very much.